Maharaja అని విజయ్ సేతుపతి 50వ సినిమా అన్నమాట. రాత్రి చూసాము, చాలా బాగుంది. అలానే క్రైమ్ థ్రిల్లర్ల కోవలో ఒక సస్పెన్స్ని ఎలిమెంట్ని జోడించి ఇందులో సెంటిమెంట్ నిథిలన్ స్వామినాథన్ అనే డైరెక్టర్ చేశాడు ఈ సినిమాని. అలానే అతని పేరు అంజలి వైద్యనాథన్ అనుకుంటా మ్యూజిక్ డైరెక్టరు. బాగా ఇచ్చాడు సినిమా కథకు తగినట్టు సీన్ ఎలివేట్ చేస్తూ. మీరు ఈ సినిమా అంతా పూర్తయిన తర్వాత బాగా ఆలోచిస్తే ఇందులో ఒక పాట కూడా లేదే, లేకపోయినా లోటు లేదే అనిపిస్తుంది. అంటే పర్ఫెక్ట్ స్క్రీన్ ప్లే, మిమ్మల్ని ఆలోచించుకోవటానికి కూడా తీరిక లేనంతగా సీన్ తర్వాత సీన్ వస్తూ ఉంటుంది. విజయ్ సేతుపతి గురించి చెప్పేదేముంది, ఇందులో రెండు లేడీ క్యారెక్టర్లు ఉన్నాయి. అవి ఉన్నాయంటే ఉన్నాయి, మీరు గుర్తుపట్టలేరు కూడా ఆ లైటింగ్ స్కీమ్తో. ఒక ఆమె మమతా మోహన్ దాస్, రెండో ఆమె అభిరామి. అభిరామి ట్యాంకు సుబ్బారావు అని మన శ్రీహరి గారు, చనిపోయిన శ్రీహరి ఉన్నారు కదా, ఆయనతో హీరోయిన్గా నటించింది. బెంగళూరు ఈమె. ఒకప్పుడు బెంగళూరులో సంచలనం అభిరామి అంటే. ఈ మమతా మోహన్ దాస్ గారు మన కింగ్ సినిమా ఉంది కదా నాగార్జున, దాంట్లో ఉంది. సారీ కింగ్ కాదనుకుంటా, అదేదో ఒక రగడో సంథింగ్ ఏదో గుర్తు రావట్లేదు సరిగ్గా. నాగార్జున గారి ఫ్లాప్ సినిమాల్లో అయితే నటించింది. రమేష్ ఎవరో దానికి ఆ డైరెక్టర్. మరి క్యాన్సర్ సర్వైవల్ ఈమె. చక్కగా మంచి మంచి పాత్రలు పోషించే టైంలో ఆ క్యాన్సర్ రావడంతో దూరమైంది, ఇప్పుడిప్పుడే వస్తుంది మళ్ళీ. చాలా ప్రాధాన్య పాత్రలు అన్నమాట ఈ రెండు కూడా. అయితే కథ వచ్చేసి మీకు ఊహించరు, స్క్రీన్ ప్లే అసలు ఊహించరు. కానీ ఈ సినిమాకి కథ మహారాజా కాదు, నాకు తెలిసి భీమా అని కానీ ఇంకేదైనా టైటిల్ పెట్టాల్సింది. ఎందుకంటే అంత బలవంతుడు హీరో ఇందులో. తను ఒక బార్బర్ షాపులో పనిచేసే వ్యక్తిగా కనిపిస్తాడు. ఆ బార్బర్ షాప్లో పనిచేసే వృత్తికి చివర్లో కొన్ని ఫైట్లకి కాస్త లింక్ తప్పితే కథాపరంగా అందులో కనిపించే సన్నివేశాలు ఏముండవు. ఇప్పుడు బార్బర్ వృత్తిలో ఉంది, అందులో ఉన్న సమస్యలు ఇంకేదన్నా ఉంటుందేమో అనుకుంటారు, కానీ అదేం కాదు. ఇంకొక పెద్ద నటుడు ఇందులో ఎవరయ్యా అంటే, అంటే స్కోప్ ఉన్న క్యారెక్టర్ చేసింది అనురాగ్ కశ్యప్. ఈయన హిందీ సినిమాల్లో ఎక్కువ తెలుసు మనకి. అతను కూడా చాలా సెటిల్డ్గా క్రూరంగా కనిపించే విలన్ పాత్ర చేశాడు. విజయ్ సేతుపతి మొదటి 40 నిమిషాలు ఎలా కనిపిస్తాడు ఈ సినిమాలో, ఒక గంట తర్వాత విశ్వరూపం కనిపిస్తుంది అనమాట. ఈ సినిమాకి సంబంధించి నాకు నచ్చిన విషయం ఏంటంటే టైటిల్స్ మొదట్లోనే విజయకాంత్ గారికి కృతజ్ఞతలు చెప్తారు, అలానే రామ్కీకి కూడా. ఇందులో ఈ ఇద్దరు విజయ్ సేతుపతికి ఆదర్శం అయితే అయి ఉండొచ్చు, కానీ వాళ్ళకి సంబంధించిన సీన్లే ఉండవు. రామ్కీకి అయితే ఆ బార్బర్ షాప్ ముందు ఒక చిన్న ఆయన ఫోటో కనిపిస్తుంది. ఎందుకంటే 90ల్లో సింధూర పువ్వు, సాహస శిఖరం ఇలాంటి సినిమాలు కొన్ని చేసినప్పుడు ఆయన హెయిర్ స్టైల్ గురించి మాట్లాడుకునేవాళ్ళు. ఆ హెయిర్ స్టైల్ షాపుల ముందు కూడా అతని బొమ్మ ఉండేది. అంటే అంత కీన్గా అబ్జర్వ్ చేశారు డైరెక్టర్. సినిమా కథ ముందు మనకి డస్ట్బిన్ పోయింది అని కంప్లైంట్ చేయడంతో ప్రారంభమవుతుంది. ఆ డస్ట్బిన్ ఏంటంటే ఒక లారీ యాక్సిడెంట్. ఇక్కడ కూడా మనం ఒకటి చెప్పుకోవచ్చు, వీధి సోలైన ఇళ్లలో ఎందుకు ఉండకూడదు అంటే రోడ్డుకి ఎదురుగా ఉన్నది, ఏ లారీ వెనక్కి వచ్చి గుద్దినా కూడా డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోద్ది అన్నట్టు కనిపిస్తుంది మొదటి సీన్లోనే. ఆ సన్నివేశంలో అతని భార్య కూతురు ఇరుక్కుంటే కూతురు మీద పైనట్టు డస్ట్బిన్ పడి ఆమె మాత్రం చనిపోదు, ఆ పిల్ల మాత్రం. ఇది మొదట్లో చూపించే సన్నివేశం. చివరి సన్నివేశం వేరుగా ఉంటుంది, అది మీరు సినిమా పూర్తిగా చూడండి. ఒక పగ ప్రతీకారానికి సంబంధించిన కథ. తండ్రి ఒక ప్రతీకారం తీర్చుకోవడానికి అవలంబించిన విధానం చూస్తే మీకు సినిమా చివరి 15 నిమిషంలో అసలు ట్విస్ట్ ఉంటుంది. ఆ ట్విస్ట్ నేను ఊహించా. ఎందుకంటే ఇలాంటి సన్నివేశాలు నేను గతంలో కూడా చాలా చెప్పాను. సన్నివేశాలను చూసుంటాము, కథలలో చూసుంటాము, చదివి ఉంటామని. అలానే ఇరట్ట అని దాని మీద కూడా మనం ఒక వీడియో చేసాం. ట్రిపుల్ రోల్ చేసాడు జోజీ జార్జ్ అని, బేభత్సంగా ఉంటాడు మనిషి మలయాళంలో. మలయాళంలో ఏంటంటే ఇప్పుడు నటులు అనేవాళ్లే హీరోలు, హీరోలు అనేవాళ్ళు నటించట్ల అక్కడ. నేను అన్న పదం చాలామందికి నచ్చుతుంది. హీరోలు నటించట్ల అక్కడ, నటులు హీరోలుగా నటిస్తున్నారు. ఆ జోజు జార్జ్ అనే వ్యక్తి చేశాడు ఒక క్యారెక్టర్. ఆ సినిమాలో కూడా క్లైమాక్స్ ఇంచుమించుగా ఇలానే ఉంటుంది. తన అసలు ఆ డస్ట్బిన్ ఎందుకు పోయింది, డస్ట్బిన్ పోవటానికి కారణం ఏంటి, ఇతని మీద ఎందుకు దాడి జరిగింది, విజయ్ సేతుపతి పోలీస్ కంప్లైంట్ ఎందుకు ఇచ్చాడు, తన మీద దాడి జరిగింది, దాడి జరిగిన టైంలో డస్ట్బిన్ పోయింది అని. పోలీసులుగా ఐదుగురు నటించారు, దుర్మార్గులుగా ఇంకో ఐదుగురు నటించారు. వాళ్ళందరూ కూడా పాత్రలకు తగ్గట్టుగా మనలో ఉద్వేగాన్ని కలిగిస్తారు. అంటే ఆ పాత్ర మంచిగా ఉంటే మనం మంచి క్యారెక్టర్ అనుకుంటాం, ఆ పాత్ర చెడ్డగా ప్రవర్తిస్తున్నప్పుడు వీడిని నరికేయాలి అనిపిస్తుంది. ఇది ఈ maharaja అనే సినిమా గురించి. ఇది నాకు తెలిసి చాలా తక్కువ ఖర్చుతో తీశారు. నాకు ప్రొడక్షన్ కాస్ట్ ఎంత పెరిగింది ఇప్పుడు అనేది తెలియదు, కానీ పెరిగినాయి పెరిగినాయి అంటున్నారు. కానీ ఇది మ్యాక్సిమం విజయ్ సేతుపతి రెమ్యూనరేషన్ కాకుండా అయితే 2 కోట్లలో నిర్మించి ఉండొచ్చు అనేది నా నమ్మకం. అది ఎంతవరకు నిజం అనేది తెలియదు, వాళ్ళు బయట పెడితే కానీ. ప్రమోషన్లకు అయి ఉంటుంది మళ్ళీ. అంతా కూడా ఒక్క తెలుగులోనే వచ్చేసి ఉంటుంది పెట్టుబడి. ఇక్కడ 3 కోట్లకు బిజినెస్ అయింది అంటున్నారు. ఈజీగా 3.5 కోట్లు నేను మాట్లాడే ఈ సమయానికి జూన్ 17, 2024కి వచ్చేసి ఉంటుంది. ఒక బంపర్ హిట్ అనమాట. విజయ్ సేతుపతి అనే ఒక నటుడికి తనకి తగిన పాత్ర, తన ఆహార్యానికి తగిన పాత్ర లభిస్తే ఎలా ఉంటుంది అనడానికి ఇది ఒక నిదర్శనం. నేను ఒక చిన్న హింట్ ఇస్తా, ఎందుకంటే కథ మొత్తం చెప్పకూడదు అనుకుంటున్నాను కాబట్టి. ఆ థ్రిల్ పోద్ది మీకు. సర్పయాగంలో శోభన్ బాబు చేసినటువంటి క్యారెక్టర్ లాంటి క్యారెక్టర్ విజయ్ సేతుపతి. బాయ్.